తెలంగాణ సెక్రటేరియట్లో కుక్కలు రెచ్చిపోతున్నాయి. వీధి కుక్కలు ఏవైతే ఉన్నాయో అవి విచ్చలవిడిగా సెక్రటేరియట్ ప్రాంగణంలో, అదేవిధంగా ఆ మీడియా కౌంటర్ ఏదైతే ఉందో బయట మీడియా సెంటర్ ఉందో, అదేవిధంగా డైలీ సందర్శకుల కోసం ఏర్పాటు చేసిన పాస్ కౌంటర్ దగ్గర, క్యాంటీన్ దగ్గర విచ్చలవిడిగా కుక్కలు తిరుగుతున్నాయి. వాటిని అదుపు చేసేందుకు ఎలాంటి అక్కడ సెక్యూరిటీ లేకపోవడంతో విచ్చలవిడిగా తిరుగుతూ సందర్శకులతో పాటు వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో మీడియా సిబ్బందిని కూడా కాటేసిన పరిస్థితి కనబడుతుంది. శుక్రవారం రోజు చూసుకున్నట్టయితే ముగ్గురు సందర్శకులను పిచ్చి కుక్కలు కరిచాయి, అయితే వీధి కుక్కలు కరిచాయి. అదేవిధంగా శనివారం రోజు ఒక మరో సందర్శకుని కరిచాయి. ఈ విధంగా మరో సందర్శకులు, మహిళ అయిన సందర్శకురాలు కరిచాయి. ఈ విధంగా కుక్కలు రెచ్చిపోతుండటంతో ఆ ప్రాంతాల్లోకి రావడానికి జంకుతున్న పరిస్థితులు ఏర్పడ్డాయి. దీనిపైన సెక్రటేరియట్ కానీ ఇతర సిబ్బంది కానీ స్పందించకపోవడం, అక్కడ ఎలాంటి భద్రతాపరమైన చర్యలు తీసుకోవడం, కుక్కలు తరిమేసేందుకు ఎలాంటి సదుపాయాలు ఏర్పాటు చేసుకోకపోవడం విచిత్రంగా కనిపిస్తుంది. GHMC, greater Hyderabad municipal corporation అతి చేరువలో ఉన్న తెలంగాణ సెక్రటేరియట్లో కుక్కలు రెచ్చిపోవడం పట్ల పలువురు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. జీహెచ్ఎంసీలోని కుక్కలు పట్టుకునే సిబ్బంది ఏం చేస్తున్నారు? ఈ విధంగా అక్కడ కుక్కలు సంచరిస్తుంటే కనీసం మర్యాద కూడా ఉండదా? వాటిని తరిమేయాలని అవసరం భయం కూడా ఉండదా అని చెప్పి సందర్శకులు అయితే ఆ సెక్రటేరియట్కి వచ్చేవారితో పాటు మిగిలిన వారు కూడా, ఆ తోవను పోయేవారు కూడా కుక్కలు రెచ్చిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ కుక్కల భయంతో చాలా మంది ఆ ప్రాంతాల్లోకి మీడియా సెంటర్ వైపు కానీ, లేకపోతే క్యాంటీన్ వైపు కానీ, మీడియా పాస్ సెంటర్ ఏదైతే ఉందో పాస్ సందర్శకులు ఇచ్చే పాస్ సెంటర్లో కానీ వెళ్ళకపోవడానికి జంకుతున్న పరిస్థితి ఏర్పడింది. ఇదే విధంగా సెక్రటేరియట్లో విధి నిర్వహణ నిర్వహిస్తున్న ఉద్యోగులు కూడా చాలా భయపడుతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం వెంటనే ఇక్కడ కుక్కల బెడదను తీర్చాలని స్థానికులతో పాటు ఉద్యోగస్తులు, అలాగే మీడియా వారు, క్యాంటీన్ వారు అందరూ విజ్ఞప్తి చేస్తున్నారు. దీనికి జీహెచ్ఎంసీ సిబ్బంది ఏ విధంగా స్పందిస్తారో చూడాల్సిందే.